కొడిగడుతున్న హిందూ జ్వాలను భక్తి ఉద్యమం ద్వారా మళ్లీ ప్రజ్వలిల్లేటట్లు చేసిన మహాభక్తుడు. అఖాడాల స్థాపన ద్వారా యువతలో పోరాట పటిమను రేకెత్తించాడు. ఆయనే హిందూ ఆధ్యాత్మిక గురువు తులసీదాసు. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోని 7వ రోజున తులసీదాసు జయంతిని నిర్వహించుకుంటున్నాం. ఈ సంవత్సరం తులసీదాస్ జయంతిని ఆగస్టు 11న జరుపుకుంటున్నాము. తులసీదాస్ గొప్ప కవి. రామచరిత మానస్ను సృష్టించిన ఘనత ఆయనది. మహాకవి తులసీదాస్ తన జీవితమంతా రామభక్తుడిగానే గడిపాడు. తులసీదాస్ తండ్రి ఆత్మారాముడు, తల్లి హులసి. తులసీదాసు జన్మించినప్పుడు ఆయన 5 సంవత్సరాల బాలుడిలా కనిపించాడట. తల్లిదండ్రులు అతని విలక్షణ రూపానికి భయపడి తమ ఇంటి దాసి మునియాకు పెంచుకోవడానికిచ్చారు. తరువాత కొద్ది కాలానికి అతనిని పెంచుకున్న మునియాదాసి కూడా చనిపోయింది. అప్పుడు బాబా నరహరిదాసు అనే సాధువు ఆ అనాథ బాలుడైన తులసీదాసుని పెంచి విద్య నేర్పారు. తరువాత శేషసనాతుడనే శ్రేష్ఠుని దగ్గర తులసీదాసు వేద వేదాంగాలు అభ్యసించాడు. తులసీదాసు అనాథ బాలుడైన అతని రూప, గుణ, శీల, స్వభావ విద్వత్తులకు ముగ్ధుడైన ఒక కులీన బ్రాహ్మణుడు తన కూతురునిచ్చి వివాహం చేశాడు. ఆమె రత్నావళి. తులసీదాసుకు తన భార్య రత్నావళి అంటే ఎంతో ప్రేమ. ఒకసారి తులసీదాసు ఇంట్లో లేనప్పుడు ఆయన భార్య రత్నావళి పుట్టింటికి వెళ్ళింది. ఈ విషయం తెలుసుకున్న తులసీదాసు ఆమెను కలుసుకునేందుకు చిమ్మ చీకటిలో జోరు వానలో గంగానదిని దాటాడు. అలా తన వద్దకు వచ్చిన తులసీదాసుతో, నాథా, ఎముకలు చర్మంతో కూడిన ఈ దేహంపై ఉన్నంత ప్రేమ ఆ శ్రీరాముని మీద ఉంటే భవభీతియే ఉండదు కదా అని రత్నావళి పలికింది. ఈ మాటలే తులసీదాసుకు తారక మంత్రాలయ్యాయి. అలా భార్య మాటలతో పరివర్తన చెందిన తులసీదాసు విరాగిగా మారి శ్రీరామచంద్రుని భక్తిలో నిమగ్నుడయ్యాడు. కాశీ, అయోధ్య ఈ రెండు ఆయనకు నివాస స్థానాలయ్యాయి. లోక కళ్యాణకరమైన రామచరిత మానస్ మహాకావ్యాన్ని తులసీదాస్ అయోధ్యలో ప్రారంభించి కాశీలో పూర్తి చేశాడు. తులసీదాసును వాల్మీకి అవతారమని అంటారు. భక్తిభావం, కావ్యరచన, తాదాత్మ్యత, భాష చూస్తే ఆయన అపర వాల్మీకి అనడానికి ఎలాంటి సందేహం అక్కర్లేదు. తులసీదాసు తన జీవితకాలంలో సంస్కృతంతో పాటుగా హిందీలో 22 రచనలు చేశాడు.
తులసీదాసు ఇతర రచనల్లో దోహావళి, కవితావళి, గీతావళి, వినయపీఠిక, జానకి మంగళ్, రామలాల నహచాచు, రామాంజ ప్రసన్న, పార్వతీ మంగళ్, కృష్ణ గీతావళి, హుమాన్ బహుకా, సంకట మోచనస వైరాగ్య సందీపిని, హనుమాన్ చాలీసా వంటివి ఉన్నాయి. అయితే రామచరిత మానస్ ఆయన పేరును చిరస్థాయిగా నిలిచిపోయేలా చేసింది. తులసీదాసు కేవలం రచనలకే పరిమితం కాలేదు. కొడిగడుతున్న హిందూ జ్వాలను భక్తి ఉద్యమం ద్వారా మళ్లీ ప్రజ్వలిల్లేటట్లు చేసిన మహాభక్తుడు. ఆయన ఉత్తర భారతదేశమంతా పర్యటించి అఖాడాల స్థాపన ద్వారా యువతలో పోరాట పటిమను రేకెత్తించాడు. తులసీదాసు ఎన్నో ఆంజనేయ స్వామి ఆలయాలు స్థాపించారు. వారణాసిలో సంకటమోచన్ దేవాలయాన్ని ఆయన కట్టించాడు. తనకు రాముని దర్శన భాగ్యం కల్పించిన హనుమంతునికి కృతజ్ఞతగా సంకటమోచన్ ఆలయాన్ని కట్టించాడని ప్రతీతి. తులసీదాసు విరచిత హనుమాన్ చాలీసా జగత్ ప్రసిద్ధి చెందిన సాధనా మంత్రం. తులసీదాసు దేశభక్తి పరాయణుడు. మహారాణా ప్రతాప్కు ఆధ్యాత్మిక మార్గదర్శనం చేస్తూనే దేశరక్షణ, ధర్మరక్షణ దిశగా ప్రేరేపించి లోకానికి గొప్ప వీరుడిని అందించారు. ఇటువంటి మహనీయుణ్ణి మనం నిత్యం స్మరించాలి. వీరి జీవితం నుంచి ప్రేరణ పొందాలి.